ఈ ఏరియా ఇదమ్మా.
ఏం జరిగింది?
డీజే విషయంలో ఇద్దరు అరుచుకుంటున్నారు.
ఆ.
ఇంకా మనము వాళ్ళని దొబ్బుతున్నాము. పిల్లోడు ఈ శివ అనే చిన్న కావాలట, వాళ్ళ అన్న కొడుకు మా పిల్లని ఎందుకు దొబ్బుతున్నారు, అవతల డ్రైవర్ కానీ దొబ్బుతుంటే ఇద్దరు డీజేని ఆపేసుకొని ఇద్దరు బయటకు వచ్చినారు.
ఉమ్.
వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే ఇడిపిస్తున్నాము. ఇడిపిస్తున్నారంటే ఇంకా వాడిని కొట్టుకొని పోయి పక్కన కట్టెలు తీసుకొని
మీ వ్యాపారం ఇంత పోలీస్ అంటే భయం లేకుండా పోయింది.
కొంచెం కొంచెం
ఆ భయం లేకనే ఇప్పుడు జరుగుతూ ఉండేది ఇవన్నీ కూడా. ఇది ఇప్పుడు ఈరోజు ఇదే చెప్తానని, ఈ కానిస్టేబుల్కి ఈరోజు జరిగింది, రేపు అందరూ జరుగుతుంది గ్యారంటీగా. ఇప్పుడు వ్యవస్థ అట్లా తయారవుతూ ఉంది. పోలీస్ అంటే భయం అనేది ప్రజలకు ఉన్నప్పుడే ఏదైనా చేస్తారు, కానీ పోలీస్ అనేది లేనప్పుడు అరాచకం ఎక్కువైపోతుంది. అంటే ఎవరిని చూడరు అని. ఆ విధంగా ఈరోజు ఒక కానిస్టేబుల్కి ఈ విధంగా జరిగిందంటే ప్రతి వారు కూడా డిపార్ట్మెంట్లో ఆలోచన చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసినా కూడా చూస్తూ ఉన్నాం, ఇష్టానుసారంగా వివరిస్తూ ఉన్నారు ఆ పార్టీ కూటమి అధికారులంతా కూడా, అది అధికారంలో ఉన్న పార్టీ నాయకులంతా కూడా. పోలీస్ అంటే భయం లేకుండా పోతూ ఉంది. వాళ్ళ వాళ్ళు చెప్పిందే రోజు జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఈరోజు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఆయన హెడ్ కానిస్టేబుల్ మీద జరిగిందంటే మన డిపార్ట్మెంట్ ఆలోచన చేయలేం. ఏదున్నా ఎవరికైతే ఎవరైతే ఈ కార్యక్రమాన్ని అంటే ఈ కార్యక్రమం చేశారో, అంటే ఈ విధంగా కానిస్టేబుల్ దాడి చేశారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి లేకపోతే ఇక ముందుకు మీరే ఇబ్బంది పడతారని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తా ఉన్నాను. అంటే వీళ్ళు హెడ్ కానిస్టేబుల్ జరిగిందిలే అని చెప్పేసి తాత్సారం చేయకోకుండా, ఎందుకంటే ఎవరైనా డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకొని కేసు బనాయించి ఇమ్మీడియట్గా వాళ్ళని తగిన విధంగా శిక్షించాలని చెప్పి నేను కోరుతున్నాను.
అన్నీ తీసారా?
లేదు సార్, ఇప్పుడు పోవాలి తీసేయకుండా
పోవాలనా?
ఏం కావాలి నీకు?
అన్నగా
అవును, ఏం
సో తీస్తారు అయితే ఇప్పుడు తీసుకుంటారా అవన్నీ?
తీసుకుంటాము.
అంటే ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది?
రాత్రి జరిగింది
నిన్న రాత్రి.
రాదు ఓకే.
అంటే ఇప్పుడు కేవలం ఇది వినాయక చవితి సందర్భంగానా?
సార్.
అదే మళ్ళీ అదే ఇంకా అదే డీజిల్ పెట్టేది, అదే డీజిల్ పెట్టేది అదే.
డీజే డీజే పెట్టే దాంట్లో కొట్లాడుకున్నారు వాళ్ళు.
డీజే ఎఫెక్ట్
వీళ్ళు విడిపించకపోయింటే పోలీసు వాళ్ళు.
గ్రామాల్లో మూడు రోజులకి, ఐదు రోజులకి, తొమ్మిది రోజులకి, పదకొండు రోజులకి వేరే వేరే విగ్రహాలు సపరేట్ సపరేట్ చేస్తారు.
నిన్న పెసల బండలు
నిమజ్జనం
ఇంకా ఇంకా ఏం జరుగుతా ఉందంటే గ్రామాల్లోనే తాగేది ఎక్కువైపోయింది.
విగ్రహాలు ఊరేగింపు.
ఫస్ట్ బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, విపరీతమైన బెల్ట్ షాపులు. గ్రామాల్లోనే పాట పాడుకుంటూ ఉన్నారు, బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఎక్కువ తాగేది నీళ్ళైనా దొరుకుతాయో లేదో కానీ మందు మాత్రం బాగా దొరుకుతుంది. వాళ్ళు తాగినాక ఈ రకంగా జరుగుతూ ఉంటాయి, అందరి మీద దాడి చేస్తారు, ఎలాంటి సమస్య లేదు. ఇవన్నీ కూడా ప్రతి విషయంలో కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి బెల్ట్ షాపులు ఎక్కడ ఏర్పాటు చేయలే. మామూలుగా ఈ ప్యాకెట్లు ఏమో అంటారు, అవి లీటర్ ప్యాకెట్లు కూడా ఎక్కడ కూడా అలౌ చేయడానికి గట్టి చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేశాడు. అయినా కర్ణాటక దగ్గర ఉందన్న ఉద్దేశంతో దొంగతనంగా తెచ్చుకొని అమ్మేవాడు, భయపడిపోయేవాడు. ఇప్పుడు భయమే లేదు. డైరెక్ట్గా ఈరోజు అన్ని గ్రామాలను విచ్చలవిడిగా రోడ్లో పెట్టి అమ్ముతా ఉన్నారు. రాష్ట్రం అంతా అదే జరుగుతూ ఉంది అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం.
బెల్ట్ షాప్ విపరీతంగా అయిపోయారు.
ఎందుకంటే ఎక్కడ చూసినా రాష్ట్రం అంతా రోడ్లో పెట్టుకుని అమ్ముతా ఉంటే ఎక్కడ ఇంకా మనం చూసేది మన మీడియా ద్వారా, మీడియాలో కూడా చూస్తూ ఉంటాం చాలా చోట్ల కూడా వాళ్ళ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఏదున్నా కూడా వాళ్ళకి ఆదాయం చూసుకుంటా ఉన్నారు గవర్నమెంట్. వాళ్ళ కూటమికి ఎవరెవరికి సంబంధించిన వాళ్ళ ఆదాయం చూసుకుంటా ఉన్నారు కానీ ప్రజల ఆరోగ్యాన్ని కానీ ప్రజల గురించి ఆలోచన చేసేవాళ్ళు ఏది లేదని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ విధంగా జరుగుతూ ఉన్నాయంటే ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో తాగేదానికి అలవాటు అయిపోయినారు కాబట్టి ఆ మత్తులో ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితిలో ఆ విధంగా పోలీసు వాళ్ళు కూడా లెక్క లేకుండా చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది.
మీరు డయాబెటికా? షుగర్ ఉందా?
ఏం ప్రాబ్లం లేదన్నారా?
ఎఫ్ఐఆర్ అయిందా? ఎఫ్ఐఆర్ అయిందా? తీసుకొచ్చినారు కదా వాడిని, కొట్టినాడు కానీ తీసుకొచ్చినారు కదా,
ఈ విధంగా జరగకుండా మేము కూడా స్టేట్మెంట్ ఇస్తానే ఉంటాం, జరగరాదు ఇవన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది కూడా మేము చెప్తా ఉన్నాం.
తీసుకొచ్చినారు కదా.
Happy recovery.
పదహారవ వర్ధంతి సందర్భంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు వస్తారనే ఉద్దేశంతో ఈరోజు చూడండి హాస్పిటల్ ఎంత హైజెనిక్ గా కళకళలాడుతుంది.
కలకలలాడుతా ఉంది.
కొత్త బెడ్స్ బెడ్స్ వేసి, అంటే నాయకులు వస్తారని అంటేనే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వము ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుందని మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పేషెంట్ అడిగాను, పేషెంట్ అడిగితే ఈ రోజే ఇవి మార్చడం జరిగింది. ఇది ఈ కూటమి ప్రభుత్వం.
ఇది రోజు రోజు మార్చలేవు న్యాయంగా అయితే.
రోజు రోజు మాకు డేట్ కూడా డేట్ కూడా ఉంది.
అదే డేట్ డేట్తో సహా కూడా వేసాడు. ఏ రోజు ఏ రోజు చేస్తా ఉన్నాడు.
ఈరోజు ట్యూస్డే, ఈరోజు
లే ఈరోజు ఈరోజు ట్యూస్డే, థర్స్డే వచ్చింది ఇక్కడ, థర్స్డే.
థర్స్డే స్పీడ్గా వేసేసాడు.
తొందరలో మర్చిపోయిన
టీఎన్ గారు ఉండింది వేసేసాడు.
జగన్ పథకాలకి స్టిక్కర్ పెట్టినట్లు
అంటే
అదే అదే
జగన్ పథకాలకి స్టిక్కర్ పెట్టినట్లు
దీని అర్థం ఏమంటే జస్ట్ విజిటర్స్ వస్తారని చెప్పి మాత్రమే చేసింది అనేది క్లియర్ గా తెలుస్తా ఉంది.
కవర్ చేస్తున్నారు.
బెడ్షీట్ వేసాడు.
పేషెంట్ చాలా హ్యాపీగా ఫీలింగ్.
రోజు
పగలు కొట్టినారు సార్.
ఎవరు
అక్కడ సల్మాన్ హోటల్లోనే ఉంది కదా సార్, ఇక్కడ బ్రిడ్జ్ ఓవర్ బ్రిడ్జ్ దగ్గర
ఎక్కడ ఎవరు కొట్టారు?
వాడకున్నాడు హోటల్ హోటలోడు.
కౌన్సిలర్ కొట్టినాడా? హోటల్ వాడా? ఎందుకు?
అతను తిట్టినాడు, నేను తిట్టినాను, తప్పు ఎవడు లేదు, అతను కొట్టింది తప్పు నాకు. సార్ కేసు ఫైల్ చేసిన సార్.
కేసు ఫైల్ చేశారా? ఇప్పుడు ఏమన్నా ఇంజూరీ అయిందా? దాని X ray x ray తీసినారా?
అయింది sir. పదహైదు అవును సార్, పదహైదు కుట్లు పడినాయి సార్.
పదిహేను కుట్లు పడి
ఏమైందమ్మా?
అవును సార్.
హోటల్ యజమాని కొట్టాడంట.
హోటల్ యజమాని కొట్టినాడా?
అవును సార్.
ఓ ఏమే సెక్యూరిటీనా?
రైతు బజార్లో
ఎందుకు కొట్టినాడు?
అది తిట్టినారు సార్, నేను తిట్టినాను, అందుకే అది ఇందుకే కొట్టినాడు.
సో ముక్కులో కానీ చెవులో కానీ రక్తం కాలే కదా.
చూసారా?
రక్తం రాలేదు సార్, తల నుంచి అంత అంత రక్తం
తల వస్తే ఏం కాదు, పెద్ద భయపడాల్సిన పని లేదు. ముక్కులో చెవులు వస్తేనే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
సార్.
ఏమిటితో కొట్టినాడే?
సార్ అది
కట్టితోనా?
కత్తే
కత్తి కత్తి వీళ్ళు కత్తి ఉంటుంది కదా, దాంతో కొడితే ఇక్కడ బయటకు పోయింది సార్.
కత్తితో. ఓ రామ రామ రామ,
పదహైదు కుట్లు ప పదహైదు కుట్లు పడినాయి సార్. సార్ సేవ నాదే సార్.
పరిస్థితి
ఎన్ని రోజులు జరిగింది? నిన్ననా?
సార్
సార్ ఫైవ్ డేస్ అయింది సార్.
ఫైవ్ డేస్ అయిందా?
అవును. తమ్ముడా
డ్రెస్సింగ్ చేశారా? మార్చారా కుట్టు?
ఏమన్నా చేయండి సార్,
అన్ని కేసు పెట్టినారు కదా.
కేసు పెట్టినాను సార్.
ఇది ఇది మార్పించుకో, ఇంకా డ్రెస్సింగ్ చేస్తే తెలుస్తుంది మనకు.
సార్ ఇది డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ చేస్తారు.
అంటే ఫిఫ్త్ డే చేస్తారు.
చేస్తాను.
రైట్ మా, ఆల్ the best, త్వరగా కోలుకో.
సరే సార్.